రామాయణ సినిమాలో యష్ అన్ని కిలోల బంగారం వేసుకోబోతున్నారా? నితేష్ తివారీ దర్శకత్వంలో సాయి పల్లవి సీతగా, రణబీర్ కపూర్ రాముడిగా, యష్ రావణుడిగా, అలాగే రకుల్ ప్రీత్ సింగ్ ఓ కీలక పాత్రలో నటిస్తున్న బాలీవుడ్ రామాయణ మూవీకి సంబంధించి ఇప్పటికే ఎన్నో వార్తలు బీటౌన్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇక గత కొద్ది రోజుల నుండే ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ని రహస్యంగా మొదలుపెట్టేశారు. అలాగే రామాయణ మూవీ గురించి తాజాగా ఒక వార్త నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే రామాయణ సినిమాని ఇప్పటికే చాలామంది దర్శకులు కళ్ళకు కట్టినట్లు చూపించారు. ఇక రామాయణం మూవీలో రావణుడి పాత్ర పేరు చెప్పగానే అందరికీ ఒంటి నిండా బంగారం నిండి ఉండే రూపమే గుర్తుకొస్తుంది. అయితే రావణుడు ధరించే బట్టలతో పాటు ఒంటి నిండా బంగారం వేసుకుని ఉండేవాడట. ఇక ఈ విషయాన్ని మనం పురాణాల్లో చదివితే తెలుస్తుంది. అయితే అచ్చం నిజమైన రావణుడు ఎలా అయితే పూర్తిగా బంగారాన్ని ధరించి కనిపిస్తాడో బాలీవుడ్ రామాయణ మూవీలో కూడా రావణుడి పాత్రలో నటించే యష్ తన ఒంటి నిండా నిజమైన బంగారాన్ని ధరించబోతున్నారట. వేసుకునే బట్టలతో పాటు ఆయన వాడే వస్తువులు కూడా నిజమైన బంగారం వాడబోతున్నట్టు బీటౌన్లో ఓ టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం ఈ వార్త కాస్త మీడియాలో వైరల్ అయ్యేసరికి చాలామంది యష్ అభిమానులు ఏంటి యష్ KGF 1, KGF 2 సినిమాల్లో నటించే సమయంలో కోలార్ గనుల్లో బంగారం ఏదైనా దోచుకున్నారా ఏంటి, సినిమాలో మొత్తం బంగారం ధరించడం ఏంటి అంటూ ఫన్నీగా కామెంట్లు పెడుతున్నారు. అలాగే ఈ సినిమాలో లంక సెట్ని ఇప్పటి వరకు ఏ రామాయణం మూవీలో చూపించని విధంగా దర్శకుడు ప్లాన్ చేస్తున్నారట. ఈ మూవీలో లంక కోసం ఓ భారీ సెట్ వేయనున్నట్లు తెలుస్తుంది. చూడాలి ఈ చిత్రం ఆశించిన ఫలితాన్ని అందుకుంటుందో లేదో అన్నది.